మనతో అవసరం ఉన్నంత వరకు మన వాళ్ళలా నటిస్తారు. అవసరం తీరిపోయాక పరాయి వాళ్ళలా ప్రవర్తిస్తారు. ప్రేమతో కాదు, అవసరాల బట్టి బంధాలు ముడిపడ్డాయన్నది పచ్చి నిజం. సింహాన్ని ఎవరూ ఆహ్వానించి అడవికి రాజును చేయరు. దాని యొక్క శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెడతాయి. మనిషికైనా అంతే. ఈరోజు పలుకుబడి ఉందని తప్పు చేయకు, మాటలతో బాధ పెట్టకు, మనసులను గాయపరచకు. బాగా గుర్తుపెట్టుకో, కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది. అది మనం ఇచ్చిన దాన్ని తిరిగి మనకి ఇవ్వకుండా అస్సలు వెళ్ళదు. ద్వేషం అనేది పచ్చబొట్టు లాంటిది, మీరు పొడిపించుకుంటేనే పుడుతుంది. ప్రేమ అనేది పుట్టుమచ్చ లాంటిది, పుట్టుకతోనే పుడుతుంది, చచ్చేంత వరకు పోదు. నిన్ను బలవంతుడిగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించు, బలహీనపరిచే ప్రతి ఆలోచనను తిరస్కరించు. ఒక పక్షి పైకి ఎగిరితే మిగతా పక్షులు కూడా తనతో పాటు పైకి ఎగిరి ఆనందిస్తాయి. కానీ మనుషులు ఒక వ్యక్తి పైకి ఎదుగుతుంటే వాడిని తొక్కి ఆనందిస్తారు. విజయాల నుండి వినయాన్ని, పరాజయాల నుండి గుణపాఠాన్ని నేర్చుకున్నవారే గొప్పవారవుతారు. నీకు ఎవరైనా నచ్చకపోతే వారికి దూరంగా ఉండు, అంతేకాని వారిని నలుగురిలో చులకన చేసి మాట్లాడకు. ఒకరి గురించి తక్కువ చేసి మాట్లాడే హక్కు ఎవరికీ లేదని గుర్తుపెట్టుకో. మనవి కాని బంధాలు వెంట ఎంత పరిగెత్తినా నీ దేహానికి అలసట, నీ మనసుకి బాధ తప్ప ఇంకేమీ ఉండదు. నీది అయినది ఎప్పటికీ నిన్ను వీడదు, నీది కానిది ఎన్నటికీ నీకు దొరకదు. ఎంత సంపద ఉన్నా మనశ్శాంతి కరువైతే జీవితం అతలాకుతలం అవుతుంది. చేతకాని వాడి చేతిలో ఉండే ఏకైక అస్త్రం ఎదిగిన వాడిని చూసి ఈర్ష్యపడడం. అన్నీ సాధించాకే జీవితం ఆనందంగా ఉంటుందని అనుకోకు. ముందు నువ్వు ఆనందంగా ఉంటేనే అనుకున్నవన్నీ సాధించగలవని తెలుసుకో. ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటే దూరాలు పెరుగుతాయి, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే దూరాలు తగ్గుతాయి. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవించక తప్పదు. కాలం తప్పకుండా సమాధానం చెబుతుంది. జీవితంలో విజయం సాధించాలంటే ఆత్మవిశ్వాసంతో పాటు విమర్శలను ఎదుర్కొనే శక్తి కూడా ఉండాలి. నీ జీవితమే నీకు గురువు, ఎందుకంటే అది నీకు నిరంతరం పాఠాలు నేర్పుతూనే ఉంటుంది.